ఎస్, గుంటూరుజిల్లామిద్దెతోటలు మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలో మనం గార్డెన్ విజిట్స్కి వెళ్తున్నాము. మనం మెంబర్స్ పెంచుతున్నటువంటి టెర్రస్ గార్డెన్ కావచ్చు, పెరటి తోటలు కావచ్చు. దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో మనం కోటేశ్వరమ్మ గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. వారి మిద్దె తోటని, వారి పెరటి తోటని మనం చూడటము, అక్కడ వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించడం జరిగింది. అలాగే తర్వాత జనవరి 8న లక్ష్మీ కామేశ్వర గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా ఇదే కార్యక్రమం చేయటం జరిగింది. ఈ రెండు కార్యక్రమాల కంటే ముందుగా మనము అనమర్లపూడిలో మనము మిద్దె తోటలు అక్కడ నర్సరీకి వెళ్ళటం జరిగింది. అక్కడ నర్సరీలో మనము రకరకాల మొక్కలు, ఆ నర్సరీలో వాళ్ళు ఎలా గ్రాఫ్టింగ్ చేస్తారు, ఎలా ప్రూనింగ్ చేస్తారు, ఏంటనేది విషయాల గురించి మరి వివరంగా ఒక రోజల్లా మనం అక్కడ ప్రోగ్రామ్ చేసుకుని కార్తీక మాసంలో వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య మొన్న 22వ తారీఖున జనవరి 22న మనం అరకు టూర్ వేయటం జరిగింది. సింహాచలము, అరకు, తర్వాత లంబసింగి వెళ్ళి మరి అక్కడ సంతలో ఉన్నటువంటి రకరకాల మొక్కలు, విత్తనాలు అవన్నీ చూడటం, తీసుకోవడం జరిగింది. అదే పర్పస్ మీద మనం ఆ 3 రోజులు ప్రోగ్రామ్ చేసాము. సో మరలా అదే కంటిన్యూషన్గా ఈ రోజున మనము మన jyothsna గారి ఇంటికి, మన మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో మెంబరు, అట్లాగే సీడ్ బ్యాంక్ ప్లాంట్ అడ్వైజర్ కూడా ఆమె. తర్వాత గుంటూరుజిల్లా మిద్దె తోటలో ఆల్రెడీ ఆమె మెంబరు. సో ఈమె ఇక్కడ పాత గుంటూరులో ఉంటారు. ఈ పాత గుంటూరులో మరి రకరకాల అంటే మెడిసినల్ ప్లాంట్స్ కావచ్చు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ కావచ్చు, మరి ఒక ఆమె దానికి సంబంధించి చాలా రకాల మొక్కలను పెంచడం జరిగింది. ఒక ఎన్సైక్లోపీడియా అనుకోవచ్చు ఈమెని మొక్కలకు సంబంధించి. ఈమె అన్ని రకాల మొక్కల్ని పెంచుతూ వాటిని గురించి వివరంగా వివరాలు తెలుసుకుంటూ ఉంటారు. సో ఎన్సైక్లోపీడియా అనటంలో అతిశయోక్తి ఏమీ లేదు. సో ఈ రోజున మరి వారి ఇంటికి మనం రావడం జరిగింది. నేను రామకృష్ణ పరమహంసారెడ్డి, అట్లాగే మన ఉదయశంకర్ గారు, మరి ఇంకా కొంతమంది ఇప్పుడు మీటికి రాబోతున్నారు. దాదాపు ఒక 100 మంది దాకా ఇక్కడికి రాబోతున్నారు. సో ఈ వాళ్ళు వచ్చేలోపు ఈ మధ్యలో మనం వారి మిద్దె తోట కానీ పెరటి తోట కానీ చూడటానికి బయలుదేరి వెళ్తున్నాం వారి ఇంట్లోకి. Okay, thank you. Right, ఈరోజు మనము Jyothsna గారి మిద్దె తోటని విజిట్ చేయడానికి వచ్చాము. మన మెంబర్స్ దాదాపుగా ఒక 100 మందితోటి ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. సో ఫస్ట్ మనం వీరే jyothsna గారు, వీరి పెరటి తోట కావచ్చు, మిద్దె తోట కావచ్చు, మరి రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి, గ్రౌండ్ ఉంది, టెర్రస్ ఉంది.
సో రెండింటిని వీరింటికి లోపలికి వెళ్ళి చూద్దాం, పదండి.
నమస్తే అండి, నా పేరు jyothsna Gudivada. మాది ఇక్కడ 5th generation. నేను యాక్చువల్గా మా ఫాదర్ది 4th generation. మా నాన్నగారి వాళ్ళ ముత్తాత దగ్గర నుంచి కూడా మొక్కలు బాగా పెంచుతూ ఉంటారు. ఫర్ మోర్ దెన్ 70 years నుంచి ఉన్న ప్లాంట్స్ కూడా ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి. కొన్ని చూపిస్తాను మీకు. దాంట్లో పుల్లదానిమ్మ అనేది చాలా రేర్ ప్లాంట్. ఇంకా చాలా మొక్కలు కూడా ఉన్నాయి అప్పటి నుంచి ఉన్న ప్లాంట్స్ కూడా. మా నాన్నగారు వాళ్ళు, వాళ్ళ ఫాదరు, వాళ్ళ ఫాదరు, వాళ్ళ ఫాదర్ అందరూ కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. అలాగే మా మదర్ సైడ్ కూడా మా తాతగారికి వాళ్ళందరూ కూడా బాగా ఇంట్రెస్ట్ మొక్కలంటే, అందరూ గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో అదే ఇన్స్పిరేషన్తో మేము కూడా, నేను మా సిస్టర్ యాక్చువల్గా మేము మాకు 4 నేషనల్ రికార్డ్స్ ఉన్నాయి. కోన్ పెయింటింగ్లో 4 నేషనల్ రికార్డ్స్ ఉన్నాయి మాకు. 12 అవర్స్ కంటిన్యూస్గా చేసి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్, అలాగే 24 అవర్స్ కంటిన్యూస్గా చేసి Asia book of records, India book of records and legend book of records ఉన్నాయి. అలాగే మా ఫాదర్ సోమనాథరావు గారండి,
నమస్తే సార్.
మా మదర్ ద్రౌపది.
నమస్తే అండి.
వచ్చేసి నాకు వచ్చేసి మా ఆర్ట్కి, మా ఆర్ట్ ఫీల్డ్లో అచీవ్మెంట్స్కి నాకు మా సిస్టర్కి 2 అవార్డ్స్ కూడా వచ్చినాయి. నాకు చిత్రకళా రత్న అని చెప్పి, మా సిస్టర్కి చిత్రకళా శిరోమణి అని చెప్పి హైదరాబాద్ సార్ సివి రామన్ అకాడమీ వాళ్ళు మాకు ఫెలిసిటేషన్ చేసి రికార్డ్స్ కూడా ఇచ్చారు, అవార్డ్స్ కూడా ఇచ్చారు.
ఓకే మేడం, ఇప్పుడు మమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నారా మీరు?
రైట్.
ఏంది ముగ్గు ఏదో వేసినట్టున్నారు, డిజైన్ ఆర్ట్. మీ ఆర్ట్ అంతా ఎంట్రన్స్ లోనే కనబడుతుంది. jyothsna madam గారు మన కోసం మొక్కల ప్రేమికులకు స్వాగతం స్టార్ట్ పెట్టారు. లోపలికి వెళ్దాం.
మనం లోపలికి వచ్చాము. పెరటి తోట, చిన్న పెరటి తోట, చాలా ముచ్చటగా ఉంది, అందంగా ఉంది. తర్వాత ఇప్పుడు ఈ లోపల పార్ట్ని మన ఉదయ్ శంకర్ గారు, మన వైస్ ప్రెసిడెంట్ గారు ఉదయ్ శంకర్ గారు ఈ లోపల ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తారు. Okay, thank you.
Okay, thank you.
నమస్తే
నమస్తే అండి, నా పేరు ఉదయ్ శంకర్ అండి. గుంటూరుజిల్లామిద్దెతోటల వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మాకు అంటే jyothsna గారు నేను మా మొక్కలు స్టార్ట్ చేసినప్పుడు మాకు మొదటి నుంచి పరిచయం, వీరి యొక్క ప్యాషన్ మాకు తెలుసు ఇది.
మా అమ్మగారిని పిలువు. ఆ తలుపు వేసేసే బయట.
అందుకని ఎన్ని రకాల మొక్కలు మీరే చూస్తారు, ఇప్పుడు ఎన్ని వెరైటీస్ వారు మనకు చూపిస్తారు. చెప్పండి jyothsna గారు, ఇది ఏంటండి? ఇది
ఇది వచ్చేసి ఆర్నమెంటల్ ప్లాంటే. ఒక రాక్, ఒక నాపరాయి మీద ఈ మొక్క పెట్టేసి దానిపైన రాక్స్ పెట్టి ఇక్కడ మనీ ప్లాంట్, ఫిలోడెండ్రాన్, ఇది ఒక వెరైటీ, ఇది ఒక హ్యాంగింగ్ ప్లాంట్.
ఆర్నమెంటల్ ప్లాంట్.
ఇది వచ్చేసి చక్కెరకేళి అండి, చక్కెరకేళి.
ఇది చక్కెరకేళి. అందుట్లో ఈ రాక్లో ఇక్కడ కూర్చోటానికి కూడా ఇదంతా కూడా అరేంజ్ చేశారు వీరే సపరేట్గా కూర్చోటానికి సీటు ఇది.
చిన్న బొమ్మలు పెడితే కూర్చున్న
తర్వాత చిన్న బొమ్మలు పెడితే దాని మీద ఇది చేయటానికి పెట్టారన్నమాట. దాంట్లో మళ్ళీ మనీ ప్లాంట్, ఇది different variety white and green పెట్టారనమాట.
yeah
తర్వాత ఇదేమన్నారు, చక్కెర కేళీలు.
చక్కెరకేళి. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు, బాగా పైకి అల్లుకుపోయింది, పైనంతా బోల్డ్ చాలా కాయలు కాసినాయి ఇయర్.
చిక్కుడు, ఇది
చిక్కుడు మేడం ఇది
అది మామూలు కణుపు చిక్కుడు, కణుపు చిక్కుడు,
ఏ కణుపు చిక్కుడు బాగా. తర్వాత ఇది తమలపాకు అనుకుంటా కదా.
తమలపాకు, అది మొత్తం అది
తమలపాకు ఏంటంటే ఇది మామూలు తమలపాకే కదా, లేకపోతే మామూలుగా ఇది మామూలు తమలపాకు.
అనుకుంటా తెలీదు, మామూలు
మనం జనరల్గా అందరి ఇళ్లలో బంగ్లా ఆకు ఉంటుందండి, అది బాగా కారం. ఇది యాక్చువల్గా మనం వాడుకునే నాటు తమలపాకు.
ఇది మామూలు నాటుది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎందుకంటే ఇది ఎక్కడ చూడడం, ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది ఇది.
పైనుంచి చూస్తే ఇంకా బాగుంటది.
ఎందుకంటే అందరి ఇళ్లలో ఎవరిళ్ళలో పెరగట్లేదు ఇది. మనం చాలాసార్లు తెచ్చి ట్రై చేసిన కదా, వీరు కూడా 4 సార్లు ట్రై చేస్తే వచ్చిందంటే.
నేను కూడా నాలుగు సార్లు పెట్టా అప్పుడు కానీ నాకు.
కానీ ఇంత పెద్దదిగా ఇది ఒక తోరణం లాగా అసలు ఏది మన తమలపాకుల తోరణం, కంప్లీట్ తమలపాకుల తోరణం ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి
చిక్కుడు చెట్టు అయింది మేడం, అంతలా ఉంది.
చిక్కులు చెట్టు బాగా లావు, ఇది ఒకటి చెట్టు, ఇది ఒకటి బాగా లావు అయిపోయింది.
చిక్కుడు చెట్టు. దాని ఇది బాగా లావుగా ఉంది.
అంటే ఇది ఎన్నాళ్ళు దీని సీనియారిటీ అది.
మార్చి నుంచో ఏప్రిల్ నుంచో లాస్ట్ ఇయర్, ఆల్మోస్ట్ 1 year ఉంది, 1 year plant అది.
1 ఇయర్ నుంచి మీకు కాస్తానే ఉన్నాయా?
లేదు, సీజన్లోనే కాసినాయి.
ఈ సీజన్లో ఇప్పుడు బాగా బాగా కాస్తుంది.
అంటే మామూలుగా చిక్కుడు చెట్టు అంటే ఉగాదికి తీసేస్తానంటారు కదా,
అది
ఉగాది అయిపోయిన, ఉగాదికి తీయలేదు యాక్చువల్గా, అసలు నేను వేయలేదు ఈ సీడు. అంతకుముందు 2 years back వేసాను. వేసిన సీడ్ మరి ఎప్పుడు ఉందో ఏంటో నాకు తెలియదు, అది వచ్చేసింది.
ఇదే ఏ చాంతాళ్ళు ఇది చేసినట్టుగా ఎంత లావుగా వచ్చిందో చూడండి దాని మొదలు అసలు.
యాక్చువల్గా అసలు యాక్చువల్గా తీసేద్దాం అనుకున్నా, అక్టోబర్లో ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ రాకపోతే, నేను ఫ్లవరింగ్ రాకపోతే తీసేద్దాం అనుకునే లోపు స్టార్ట్ అయింది. జస్ట్ సరే స్టార్ట్ అయింది కదా చూద్దాం అని చెప్పి చేస్తే ఇంకా ఉంది, మొత్తం బాగానే ఉంది.
చాలా
ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి, ఇప్పుడు బాగా వస్తున్నాయి, ఇప్పుడు బాగా కాస్తున్నాయి.
బాగా కాస్తుంది. తర్వాత ఇది సంపంగి, మామూలు సంపంగి ఇది మీకు అంటే పూర్వం దానికి
ఇది వచ్చేసి సంపంగే, మామూలు సంపంగి. ఇంతకుముందు ఇక్కడ ఉండేది ఒక మా నాన్నగారు చిన్నప్పటి నుంచి సంపంగి చెట్టు మా ఇంట్లో ఉంటది. చాలా మంది అడుగుతారు పాములు వస్తాయి పాములు వస్తాయి, కానీ ఇళ్ళ మధ్యలో ఉంటే రాదు.
రాదు బాగుంది.
అంటే సంపంగిలో వెరైటీలు ఉంటాయి కదా మేడం.
ఇది మామూలు గ్రీన్, మామూలు
ఇది మామూలు సంపంగి, నాటు సంపంగి.
గ్రీన్
వీళ్ళ ఇంట్లో ఎక్కువగా నాటు ఎక్కువ ఉంటుంది, అంతా ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి ఇది నాటు సంపంగి.
మామూలు గ్రీన్ సంపంగి
మనం గ్రూప్ లో సింహాచలం సంపంగిలు అవి ఇచ్చాం కానీ ఇది మామూలు నాటు సంపంగి.
మామూలు సంపంగి. ఇది ఇంకా పైకి అల్లిద్దామని
ఇది కూడా అందులో తీసి పెట్టారు.
ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చిందా మేడం?
ఇది ఇంకా రాలా, ఇది ఇంకా ఈ సీజన్ రాలేదు.
రాలా. అంటే ఇది ఇంతకుముందు పెద్ద చెట్టు ఉండే తీసేసి
ఇంతకుముందు పెద్ద చెట్టు ఉంది, తీసేసినాక మళ్ళీ ఇక్కడే వేసాము. అదే సీడ్
ఇది చూడండి క్రోటన్, మనం మామూలుగా చాలా చిన్నవి చూస్తాం క్రోటన్స్. ఇది చూడండి ఎంత పెద్ద క్రోటన్స్, ఇది ఎక్కడి నుంచి ఉన్నాయి ఇదంతా కింద నుంచి ఇది మోర్ దాన్ 15 ఇయర్స్ పైన ఈ క్రోటన్ చెట్టు.
కింద నుంచి మోర్ దాన్ 15 ఇయర్స్ పైన,
అసలు ఈ చెట్టు మనం మామూలుగా ఎక్కడ చూస్తాం, ఏదో కుండీల్లో దీంట్లో చిన్నవిగా చూస్తాం. ఇది చూడండి ఎంత పెద్ద ఇదిగా
బాగా పైకి వెళ్ళిపోయింది, ఫస్ట్ ఫ్లోర్ దాకా అంటుంది.
ఎంత హైట్ ఉందో చూడండి. అది మామూలుగా హైట్ కాదు ఇది ఈ క్రోటన్ చెట్టు. ఏంటి దానికి ఓడలు
దానికి కాదు, ఈయన మనీ ప్లాంట్.
ఇవన్నీ money plant. Money plant
money plant ఓడలు, వెనక నల్లేరు, ఆ నల్లేరు ఓడలు కూడా.
మనీ ప్లాంట్ ఓడలు కూడా దిగి చూడండి ఎట్టుందో, ఒక్కొక్కటి ఆకు ఎంత ఉందో మనీ ప్లాంట్ ఆకు.
ఇయ్యండి ఇంకా పైన ఇంకా బాగా పెద్దవి.
ఇంకా పెద్ద ఆకు. ఇవన్నీ మనీ ప్లాంట్. ఇది మనీ ప్లాంట్ ఆకు ఒక్కోటి ఎంత పెద్దగా పెరిగిందో.
ఇంకా పైకి ఉన్నాయి.
ఇది చెట్టు మీద పాకించడం వల్ల
ఒక సపోర్ట్ యాక్చువల్ గా మనీ ప్లాంట్ కి ఒక సపోర్ట్ ఇస్తే, ఐదర్ ఒక వాల్ గానీ ఒక చెట్టు గానీ సపోర్ట్ ఉంటే బాగా పెరిగిపోద్ది వైల్డ్ గా.
సపోర్ట్ ఇస్తే దాని మీద వైల్డ్గా పెరుగుద్ది, అంత పెద్ద ఆకులు.
ఇది వచ్చేసి నార్మల్ ఫర్న్, ఇది
Normal fern,
fern variety. ఇది వచ్చేసి pistia, water cabbage, water cabbage అంటారు, వాటర్ లెట్యూస్ అంటారు, పిస్టియా ఇది.
fish water,
ఇది వచ్చేసి బటర్ఫ్లై ప్లాంట్ అండి.
బటర్ఫ్లై ప్లాంట్. ఇది మనకి అసలు ఆకు కూడా బటర్ఫ్లై లాగానే ఉంటుంది. ఇది మొత్తం
ఇవన్నీ కూడా అన్ని ఆర్నమెంటల్స్, సాన్సివేరియాస్, ఆగ్లోనిమా, డ్రెసీనా, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ.
అన్ని ఆర్నమెంటల్.
ఇది వచ్చేసి తాయి జామ్ అండి.
ఇది తాయి జామ. కాయలు బాగా కాసాయి.
మన అనుమర్లపూడి వెళ్ళినప్పుడు చాలా మందికి తీసుకొచ్చా, అందరికి బోల్డ్ ముక్కలు కట్ చేసి ఆ రోజు
ఏంటండి
ఫస్ట్ టైం బాక్స్లో తీసుకొచ్చి
నేనే తీసుకొచ్చాను బాక్స్ లో.
ఈ
అది నల్లేరు ఓడలు కట్ చేసేసి ఊరికి అట్లా షోగా తగిలిచ్చాను.
నల్లే రోడ్డు.
అది చూస్తే ఆ ఎండట్లా ఎన్నాళ్ళ నుంచి, సరే అట్లా ఉంచాం.
అదే అదే నల్లే.
రండి మేడం.
అదే ఓకే.
ఇది వచ్చేసి ఆగ్లోనిమా, ఇది డైఫన్ బాగ్య.
అగ్లోనేమ్
పుల్లదాని మ్యాగ ఏమైందంటే ఉంది కానీ లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఎండిపోయింది చెట్టు మొత్తం, మళ్ళీ వేసాం.
డైఫన్ బాగ్య. ఇది పుల్ల దానిమ్మ.
ఈ పుల్లదాన్ని మళ్ళీ వేసాం. ఇది బాగా పైకి వెళ్ళింది, 4 కాయలు కాసినాయి, ఇంకా రావాలి మళ్ళీ.
ఈ పుల్ల దానిమ్మ చెట్టు దీని ఎన్నేళ్ళ నుంచి ఉందండి ఇది?
యాక్చువల్గా మోర్ దాన్ 70 years నుంచి ఉంది, కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది మీకు పుల్ల దానిమ్మ చెట్టు.
ఆ చెట్టు పోతే మళ్ళీ చెట్టు వేయటం అట్లా అనమాట. ఇది మళ్ళీ 2 years అయింది నేను వేసి, 1.5 year అయింది.
ఇది ఇది ఇదే ఇందాక జామ, అదే హెలికోనియా, అది అవుతుంది.
చూపిస్తా. అదే జామ్, అదే
ఇవన్నీ గార్డెన్ దీనికి ఫెన్సింగ్ దానికి బాగా పనికి వస్తాయి కదా, లైనింగ్కి దీనికి ఇది బాగా.
లైనింగ్కి ఫెన్సింగ్కి ఆర్నమెంటల్ బాగుంటుంది.
ఇది చూసారు ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు, మినియేచర్ గార్డెన్ తయారు చేశారు అనమాట దీంతో.
ఒక చిన్న మినియేచర్ గార్డెన్ని ఇక్కడ అరేంజ్ చేశాను.
ఈ గార్డెన్లో ఇది పైన ఇది ఎక్కటానికి మెట్లు ఎక్కి ఇక్కడి నుంచి మెట్లు ఎక్కి మళ్ళీ ఈ ఇంట్లోకి వెళ్ళటానికి, ఈ ఇంట్లో అంతా
ఎక్కడానికి, ఇది ఎక్కడానికి మెట్లు ఎక్కి ఆ ఇంట్లోకి వెళ్ళటానికి.
అందుకే మాకు ఎటు నుంచి దావా అర్థం కాలేదు.
ఇది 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 దోవ.
ఇదేనండి, ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇట్లా వెళ్ళి
ఈ దోవలోంచి ఇక్కడ ఎక్కి ఇక్కడ ఎక్కి ఇక్కడ నుంచి మళ్ళీ రోప్వే కూడా ఎక్కి రోప్వే ఎక్కి ఈ ఇంట్లోకి వెళ్తారు.
మెట్లెక్కి అప్పుడు మా ఇంటికి వెళ్ళ.
ఈ ఇంట్లో ఇక్కడ ఉంది హట్, ఇది హట్. ఇదో ఇక్కడ గేదెలు కూడా ఉన్నాయి, గేదెలు. ఇది చూడండి బోన్సాయి కింద ఇవన్నీ మొత్తం ప్యాకస్ బోన్సాయి.
అక్కడ వచ్చేసి బాన్సాయి, ఫైకస్ బాన్సాయి 15 years ఉంది దాని ప్లాంట్ ఏజ్ మోర్ దాన్.
ఇది 15 years పైనుంచి ఉంది.
ఇది వచ్చేసి రాక్స్ చిన్న డాల్స్ తయారు చేసి అక్కడ వాటర్.
రాక్స్తో డాల్స్ లాగా తయారు చేశారు మొత్తం.
ఇవి వచ్చేసి సక్యులెంట్స్ ఇవన్నీ.
సక్యులెంట్స్ ఇవేమో ఇక్కడ డక్స్ ఇందులో ఇది చేస్తాము వాటర్లో. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది, అసలు మామూలుగా లేదు. ఇది ఒక చిన్న మినీ ఇదిలాగా ఉంది, గార్డెన్ లాగా మినియేచర్
గార్డెన్, మినియేచర్ గార్డెన్. ఇది వచ్చేసి తిలాన్సీ ఐలాండ్ అని ఎయిర్ ప్లాంట్. ఇది కొంచెం పాడవుతుంది, చూడాలి.
air plant.
Air plant roots ఉండవు, దానికి అవసరం లేదు, గాలిలోనే పెరుగుతుంది. వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి ఫ్రీక్వెంట్గా. ఇది వచ్చేసి
Okay, ఇదేంటండి?
షిఫ్లరీ అని చెప్పి రూట్స్ ఓవర్ రాక్స్. ఇది చూడండి, రాక్ మీద ప్లాంట్ని రూట్ ప్లాంట్ చేస్తాము మొక్కని.
రూట్స్ ఓవర్ రాక్స్ అంటారు.
ఆ రూట్స్ అన్ని కూడా ఏరియల్ రూట్స్. నా సాయిల్లో పెట్టిన దానికంటే దీని మీద పెడితే నేను బాగా ప్లాంట్ బాగా గ్రో అవుతా నేను అబ్జర్వ్ చేశాను. జస్ట్ ఇక్కడ ఇంకా వేరే ఏం అక్కల, కొంచెం వాటర్, ఇక్కడ కొంచెం సాయిల్, అప్పుడప్పుడు కొంచెం న్యూట్రియంట్స్ లాగా ఏదైనా ఇస్తే లిక్విడ్ సాయిల్
పైన సాయిల్ ఉందా మేడం?
పైన సాయిల్ లైట్గా వేసారు సాయిల్,
పైన ఏదో కొంచెం అంతే.
జస్ట్ మాకు మీరు చెప్పింది
ఇదిగోండి
రూట్స్ ఆ సాయిల్ రాక్లోనే
మేడం ఒక్క
రాక్
డీప్.
నిమిషం, jyothsna madam ఒకసారి దగ్గర రండి. అది అసలు ఎట్లా పెట్టారు ఏంటి దాని గురించి చెప్పండి.
ఇది వచ్చేసి ఒక చిన్న ప్లాంట్. అసలు స్టెమ్ కటింగ్ని మామూలుగా సాయిల్లో ప్రాపగేట్, నాకు వేరే వాళ్ళు స్టెమ్ కటింగ్ ఇచ్చారు, దాన్ని సాయిల్లో పెట్టి ప్రాపగేట్ చేశాను. రూట్స్ వచ్చినాక కొంచెం ప్లాంట్ ఏజ్ అయినాక దాన్ని దీని మీద పెట్టేసేసి మొత్తం తాళ్ళు పెట్టి కట్టేసా.
మౌల్డ్ చేశారా? ఓకే.
మళ్ళీ తాడు పెట్టి కట్టేసినాక మొత్తం సెట్ అయిపోయింది. ఒక ఆల్మోస్ట్ 6-8 months ఎంత అయింది, సెట్ అయిపోయింది. సెట్ అయిపోయినాక తాళ్ళు తీసేసా, ఇంకా అదే పెరుగుతూ వస్తుంది.
ఇది ఏం రా కిందకి సిమెంట్ రాయా లేకపోతే?
సిమెంట్ రాయి కాదు, ఇది వచ్చేసి యాక్చువల్గా నేలలో ఉండే రాయే.
మామూలుగా మామూలు రాయి, ఈ సున్నపు రాయి, సున్నపు రాయి ఇది యాక్చువల్గా సున్నపు రాయి లాంటిది
మొన్న మధ్య సున్నపు రాయి అంటారో లావా రాక్ అంటారో నాకు కరెక్ట్గా ఐడియా లేదు దీని పేరు.
నేలలో ఉంటుంది మనకి పల్లెటూళ్ళలో ఇవన్నీ ఈ రాళ్ళతోనే కడతారు.
సాయిల్లో ఉండే రాకే. ఇవన్నీ విలేజ్ కరెక్ట్, విలేజెస్ లేదా ఫౌండేషన్స్ తీసేటప్పుడు విలేజెస్ లో కొంచెం అట్లాంటి.
ఉంటాయి. ఇది సున్నప్రాయ అండి, సున్నప్రాయ ఇట్లానే ఉంటుందమ్మా. దాని మీద ఇది పట్టుకొని ఇది మొత్తం ఏళ్ళతో
అదేంటంటే పోరస్ రాక్, పోరస్ హోల్స్ ఉంటాయి ఇట్లా. ఈ హోల్స్ నుంచి రూట్స్ వెళ్తాయి, అక్కడ నుంచి లేదా పైనుంచి వెళ్తాయి, అక్కడ నుంచి వాటర్ని అబ్జార్బ్ చేసుకుని. ఇదంతా కాన్సెప్ట్ ఏంటంటే మెయిన్ మనం పాత బిల్డింగ్స్ లో బావులు మీదకి, గోడలకి రాళ్ళ ఎట్లా పట్టుకొని ఎట్లా మొక్కలు పెరుగుతాయో అదే కాన్సెప్ట్ తో తీసుకొచ్చి ఇక్కడ మొక్క పెంచడం అనమాట దీన్ని.
పట్టుకొని వస్తాయి. మనకి ఇప్పుడు గోడల మీద పెరుగుతుంటాయి, పక్కన ఈ పిట్ట గోడల నుంచి ఇటు వస్తాయి.
అదేంటంటే గాలిలోంచి తేమను అబ్జర్వ్ చేసుకుంటాయి each and every part, more than ఈ రూట్స్ కానీ స్టెమ్స్ కానీ. అది దాని యాక్చువల్గా ఇది నేను చెప్పలేను కానీ గాలిలో తేమను అబ్జర్వ్ చేసుకుంటూ పెరుగుతాయి ఇవన్నీ ఈ మొక్కలు ఎక్కువగా.
ఇది హెలికోనియా అండి.
ఈ ఫ్లవర్ బడ్ స్టార్ట్ అయిన నుంచి ఫ్లవర్ మొత్తం అయిపోయేదాకా 3 months ఉంటుంది.
ఇది చూడండి మొత్తం 3 months ఉంటుంది. ఒకసారి వచ్చింది రాదు ఇది. ఇది మన జడ వేసినట్టే, జడ అల్లినట్టు
3 months ఉంటుంది అది బడ్. చూసారా, ఒక్కొక్కటి ఓపెన్ అవుతుంది ఇటు పక్కన ఉంది చిన్నది.
వస్తుంది. ఇది ఒకటి క్రోటన్ కదా, ఇది
అది వచ్చేసి స్ప్లిట్ లీఫ్ ఫిలోడెండ్రాన్, అది కూడా money plant variety, philodendron వెరైటీనే.
split leaf.
అది కూడా వాల్కి మోర్ దాన్ 25 years ఉంది. చాలా మంది అడుగుతారు అది గోడకు పెట్టారు కదా, గోడకి ఏం పాడవదా అని.
ఇది గోడకి,
జస్ట్ టచ్ అయ్యి సాయిల్లోకి వెళ్ళిపోతాయి అంతే, గోడను ఏం స్ప్లిట్ చేయదు.
ఇది అటు
మోర్ దాన్ 25 years ఆ గోడకు ఉంది, ఏం కాదు, జస్ట్ టచ్ అవుతాయి అంతే.
ఇదో ఇది చూడు గోడకి ఎట్టున్నాయి చూసా, గోడను అటు పట్టుకొని అటు పోతున్నాయి
టచ్ అయ్యి సాయిల్లోకి వెళ్ళిపోతాయి రూట్స్ అన్ని ఏరియల్ రూట్స్, ఏరియల్ రూట్స్ ఈ ఫిలోడెండ్రాన్ వెరైటీస్ అన్ని కూడా ఏరియల్ రూట్స్ సపోర్టింగ్తో బాగా ఎంతైనా మనం సపోర్ట్ ఇస్తే బ్యాక్
ఇవన్నీ అట్లా గోడను పట్టుకొని వెళ్ళిపోయి
కట్ చేసినట్టున్నారు.
కట్ చేస్తాం, బాగా హైట్ వెళ్ళిపోద్ది కదా, కట్ చేస్తూ ఉంటాం, మళ్ళీ పక్క నుంచి చిగుళ్ళు వస్తూ ఉంటాం.
హైట్ మళ్ళీ ఇది వస్తుంటుంది. ఇక్కడ ఎంతెంత లావు అయినాయి చూడు, ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఎప్పటి నుంచో 25 years.
ఎన్నేళ్ళ నుంచి ఇది? 25 years నుంచి ఇది ఆటోమేటిక్గా ఇది పెరుగుతూ ఉంది. దాన్ని పట్టుకొని
ఎందుకంటే మాదేంటంటే ఒక చిన్నగా ఒక ఫారెస్ట్కి వెళ్ళామన్న ఫీలింగ్ రావాలి అన్న ఇదితో పెంచుతాం అనమాట అన్ని రకాలు.
ఇది ఏంటో తులసి, ఇది
ఆ తులసిలో ఇది ఒక వెరైటీ, గాయత్రి తులసి అంటారు.
తులసి, గాయత్రి తులసి అంటే ఇది.
ఇది మామూలు తులసి.
గాయత్రి తులసి ఇది బాగుందండి, ఇది కూడా అసలు వెరైటీగా ఉంది.
మీకు ఇవ్వలేదా, తీసుకోలేదా? ఈసారి తీసుకోండి సీడ్స్.
తర్వాత ఇది ఇవన్నీ ఇది ఇది ఈ ప్లాంట్ అగ్లోనిమా ప్లాంట్.
ఆగ్లోనిమా
ఇది ఇంట్లో ఉంటే అదృష్టం అంట ఇది.
అదా తెలీదు.
ఇది మీరు అంటే మీకు గూగుల్లో ఇది సెర్చ్ చేయండి ఇది ప్లాంట్ని, దీంట్లో చాలా ఇది ఉంది.
ఓకే, నాకు తెలుసు. ఇవి సింగోనియం, ఇది వచ్చేసి అలకేషియా.
ఇది సింగోనియం,
దాంట్లో రెండు రకాలు ఉన్నాయి, రెడ్ ఒకటి ఉంది, అది ఒకటి ఉంది.
ఏది
ఏది ఇది కాదు, ఈ వేరు, ఇది వేరు, ఇది కెలేడియమ్స్, ఇవన్నీ కెలేడియమ్స్ మొత్తం.
అది వేరు, అవి కెలేడియమ్స్. ఇది ఆగ్లోనిమా, ఇది సింగోనియం, ఇది అలకేషియా.
ఇవన్నీ ఇది కెలేడియమ్స్, ఇది అగ్లోనిమా, ఇది సింగోనియా, ఇది ఎలకేషియా.
ఇది వచ్చేసి ఇది అలకేషియా.
ఇది చూసారా, కుండలో నుంచి పెట్టారు. ఇది
పగిలిపోయిన పాట్ ఉంటే యాక్చువల్గా మా ఇంట్లో దాన్ని పడేయకుండా హ్యాంగింగ్ ప్లాంట్ పెట్టి లోపల నుంచి కిందకు వచ్చినట్టు పైన వచ్చేసి ఫర్న్ ఒకటి పెట్టా
పాటి భారీ కుండ, దీంట్లో అందుట్లో నుంచి నీళ్లు పడుతున్నట్టుగా ఇక్కడ నీళ్లు పెట్టారు. ఇక్కడ చూడండి ఫౌంటైన్ వాటర్.
అక్కడ వాటర్.
ఇది యాక్చువల్గా అది అట్లా పార్ట్స్ అనమాట నేనంతా. ఇవన్నీ బాగుంది వెరైటీగా. అబ్బో,
సింగోనియంలోనే ఇది సింగోనియం ఆల్బో అని, ఇది కూడా సింగోనియంలో ఒక వెరైటీ, Variegated variety.
ఇది చూసారా? ఇది బాగుంది. వెరైటీ. ఇక్కడ ఫౌంటైన్ కూడా క్రియేట్ చేశారు మొత్తం రాళ్లతో, వాటర్ ఫాల్స్.
వాటర్ ఫాల్స్ మొత్తం అన్ని కూడా
మనం ఎక్కడో అరకెళ్ళి చూసాం వాటర్ ఫాల్, మనకి ఇక్కడ వాటర్ ఫాల్ ఇక్కడే చూస్తున్నాం.
2010లో కట్టించాం ఇది యాక్చువల్గా.
ఇది ఇది జేడ్ ప్లాంట్ నీట్గా ఇది రాళ్ళు గీళ్ళు వేసి ఇందులో పెట్టి
ఒక బర్డ్ షేప్ లో తీసుకొద్దామని ఫేస్ బాడీ
బర్డ్ షేప్లోకి తీసుకొస్తున్నారు అనమాట. ఏది ఒక హంస, హంస టైప్లో ఇట్లా
రైట్, అంతే అంతే హంస టైప్ లో తీసుకొచ్చి ఇది ఇంకా బాగా పెరిగినాక కటింగ్ చేసి కింద పెట్టి పీకాక్ లాగా చేయాలని.
దీనికి ఇక ఇట్లా పింఛం ఇటు కూడా ఇది పీకాక్ లాగా. అవును బాగుంది.
ఇది వచ్చేసి రిప్సాలిస్, ఇది ఒక సక్లెంట్. ఇది వచ్చేసి ఇది ఒకటి
ఇది కూడా బాగుంటుంది.
ఆస్పరాగస్ వెరైటీ, ఇది ఒకటి.
చాలా ఇంకా బాగా మందంగా వచ్చేస్తుంది.
ఇది ఎలకేషియా సిల్వర్ డ్రాగన్. ఇది వచ్చేసి కెలేడియమ్స్ లో ఇది ఒక వెరైటీ. అది ఎలకేషియా బ్లాక్ వెల్వెట్. అది వచ్చేసి పెపరోమియా ఫ్యామిలీ, అంటే సరస్వతి ఫ్యామిలీ చెందిన మొక్కే ప్లాంట్కి.
సరస్వతి. ఇది చూడండి చెట్టు
అది కూడా మళ్ళీ సాయిల్లో లేకుండా వాటర్లోనే పెట్టిన ప్లాంట్ ఇది, ఫైకస్.
ఓన్లీ వాటర్లో పెట్టారు.
మళ్ళీ వాటర్లోనే పెట్టా.
ఇదంతా చూసారా ఇట్లా వచ్చేస్తుంది. జస్ట్ ఇది వాటర్లో ఇది ఓడల్లాగా దిగి సేమ్ ప్లాంట్ అయితే అదే టైప్ ఆఫ్ ప్లాంట్.
అన్ని దిగి అదే ఫైకస్ ఇది.
అది అక్కడ రాయితీ.
అది షిఫ్లరియా, ఇది ఫైకస్.
ఇదేంటండి ఇది?
బ్లీడింగ్ హార్ట్.
ఇది బ్లీడింగ్ హార్ట్.
ఈ పైన ఉండే ఫ్లవర్స్ ఇటండి
ఫ్లవర్స్ అంతా పైన ఉంటాయి ఇటు.
ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొంచెం కొంచెం ఉన్నాయి పైన ఉన్నాయి, పైనుంచి తీద్దాం మళ్ళీ.
తగ్గి ఇదంతా బ్లీడింగ్ హార్ట్ మొత్తం కంప్లీట్.
పైన కూడా ఉందా ఇంకా?
టెర్రేరియం.
ఏంటండి
టెర్రేరియం అంటే ఒక క్లోజ్డ్ వెజల్లో ప్లాంట్స్ పెట్టే విధానాన్ని టెర్రేరియం అంటాం. ఒక 15 డేస్కి ఒకసారి జస్ట్ వాటర్ తీసి మూత వాటర్ స్ప్రింకిల్ చేసేసి మళ్ళీ పెట్టేస్తా. ఒక చిన్న కాన్సెప్ట్తో చేశాను ఇది. వైల్డ్ దీనిలాగా టెర్రేరియం, క్లోజ్ టెర్రేరియం.
ఏమంటారండి దాన్ని?
క్లోజ్ టెర్రేరియంలో
క్లోజ్ టెరేరియం.
బెగోనియాస్, ఫిటోనియాస్ బాగా వెల్ సూటబుల్ ప్లాంట్స్ టెర్రేరియంకి.
అవి అట్లానే పెద్దవి అవుతాయి. ఓకే, మళ్ళీ నాటుతుంటారు.
పైన కట్ చేసేసి మళ్ళీ నాటుకుంటాం పక్కన.
ఎప్పుడు దీని ఒకటిగా ఉంటుంది ఆ గాజు బాటిల్ దాని ఒకటి వేస్తుంటారు, ఇది ఇస్తుంటారు.
అప్పుడప్పుడు కొంచెం ఎప్సమ్ సాల్ట్ అట్లా కొంచెం ఫర్టిలైజర్ లాగా ఇస్తాను.
హ్యాంగింగ్స్ ఇది
స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అంటారు.
స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అంటే అన్ని హార్ట్ షేప్లో ఉండి స్ట్రింగ్స్లో ఏలాడుతుంటాయి హార్ట్లన్నీ, అంతేగా.
ఇది దాని ఫ్లవర్, ఇది అయిపోయింది ఆల్మోస్ట్ ఫ్లవర్.
హార్ట్లన్నీ ఫ్లవర్ హార్ట్లన్నీ ఇట్లా స్ట్రింగ్స్ లాగే ఏలాడుతుంటాయి అనమాట. అందుకని string of hearts అది.
String of hearts అంటారు, succulent variety ఇది.
Okay, good, succulent variety.
ఇది వచ్చేసి ప్రిన్సెస్ వైన్ అని చెప్పి ఇది ఒక ఆర్నమెంటల్ ప్లాంటే, చిన్న ఫ్లవర్ వస్తుంది కానీ పెద్ద అట్రాక్షన్ ఏమి ఉండదు. ఈ ఏరియల్ రూట్సే మనకి కొంచెం ఒక స్పెషల్ అట్రాక్షన్ ఈ ప్లాంట్కి.
ఈ టర్టిల్ వైన్, టర్టిల్ వైన్.
అది టర్టిల్ వైన్, అది టర్టిల్ వైన్.
ఇది టర్టిల్ వైన్. ఇది హ్యాంగింగ్స్,
అవన్నీ వేస్ట్ వాటర్ పైప్స్ ఉంటే అన్ని కట్ చేసి అవన్నీ అరేంజ్ చేసి అన్ని ఫిలోడెండ్రాన్ వెరైటీస్, నాలుగు నాలుగు వెరైటీస్ అట్నుంచి తీద్దరు కానీ అన్ని కనిపిస్తాయి క్లియర్గా.
waste water pipe cut చేసి వీటిలో హ్యాంగింగ్స్ నాలుగు
ఇవి వచ్చేసి స్పైరల్ షేప్లో అన్ని పాట్స్ అరేంజ్ చేసి 8 పాట్స్ స్పైరల్ షేప్లో పైనుంచి కిందకి ఇట్లా తిరుగుతాయి అన్నమాట.
ఇవి కూడా ఇంత ఇట
8 పాట్స్ని అరేంజ్ చేసి అన్నిట్లో సింగోనియమ్స్, ఆర్నమెంటల్స్, అన్ని ప్లాంట్స్, అన్ని రకాల ప్లాంట్స్ పెట్టారు.
ఉంది. ఇవన్నీ మొత్తం అన్ని హ్యాంగింగ్స్ అన్నమాట. ఇది ఇట్లా స్పైరల్ హ్యాంగింగ్ ఇది, అంతే కదా.
పెరటి తోట అయిపోయింది. మిద్దె తోట చూపించడానికి
jyothsna గారి పెరటి తోట అయిపోయింది. కంప్లీట్గా మిద్దె మీద తోట. ఇది కూడా హ్యాంగింగ్. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు వ్యూ
ఐడియా లేదు.
ఇది ఫ్లవరింగ్ గొడుగులాగా,
ఒక చిన్న గొడుగులాగా పాడైపోయిన గొడుగుని ఇట్లా పెట్టేసి ఇక్కడ దీనికి అల్లిచ్చాను. ఇక్కడ కింద ఒక పైపు పెట్టేసి స్ట్రైట్గా వెళ్ళినాక
గొడుగు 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 సువ్వలు ఇట్లా పెట్టారు. పైకి వెళ్ళిన తర్వాత ఇట్లా కట్ చేశారు అనమాట, గొడుగు టైప్లో.
ఇది వచ్చేసి మే ఫ్లవరు.
మే ఫ్లవర్.
ఇది సక్లెంట్స్ని ఇది ఒక చిన్న ఒక డిస్ప్లే లాగా చేశాను.
ఈ సక్యులెంట్స్ ఇది ఒకటి,
ఇది స్నో బుష్, ఇది ఎరాలియా స్నో బుష్.
స్నో బుష్ అంట ఇది. ఇక్కడ కూడా చూసారు ఎంత ఆర్టిస్టికల్గా ఈ రాళ్ళని స్టోన్స్ని ఇట మొత్తం అంటించేసి ఇట్లా తీసుకొచ్చారు.
ఇవన్నీ కూడా స్టోన్స్తో నేను సెట్ చేసి సిమెంట్తో అంటించేసేసి షేప్ తీసుకొచ్చేసి
షేప్ సిమెంట్తో అంటించేసి షేప్ తీసుకొచ్చారు.
ప్యారెట్స్ ఫెదర్ వాటర్ ప్లాంట్ ఇది.
మనం ఒక గార్డెన్లోకి మనం వెళ్ళినట్టే పూర్తిగా.
ప్యారెట్స్ ఫెదర్ అంటారు.
ఇదేంటిది?
ప్యారెట్స్ ఫెదర్ water plant.
ప్యారెట్స్ ఫెదర్ అంట, Water plant. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. ఇదేంటి కుండి, చిన్న కుండి
Bonsai pot, bonsai పాట్లో సక్లెంట్స్ పెట్టేసి
bonsai పాటేసి ఇవన్నీ సక్యులెంట్స్ మొత్తం దీంట్లో.
చిన్న పాట్.
ఇదేంటి ఇది?
ఇది వచ్చేసి వాటర్ బ్యాంబూ అంటాం, ఎక్స్క్విజిటమ్ అంటాం యాక్చువల్గా బొటానికల్ నేమ్.
వాటర్ బ్యాంబు.
దానిలో డక్ వీడ్ వేసేసా వాటర్
ఇది డక్ వీడ్ అంట. ఇది చూడండి ఎట్లున్నాయి డక్ వీడ్ అది.
ఇది వచ్చేసి కామంచి మెడిసినల్ ప్లాంట్. కరెక్ట్గా చెప్పాలి, ఆకుని పప్పు కింద వాడుకోవచ్చు, కాయల్ని ఫ్రూట్స్ని తినొచ్చు, లివర్ ఫంక్షన్కి బాగా పనిచేస్తుంది కామంచి కాయలు.
ఈ ఆకుని పప్పులో పెట్టుకుంటాం.
పప్పులోకి పెట్టుకుంటాం, కాయలు తినొచ్చు, లివర్ ప్రాపర్ ఫంక్షన్కి బాగా యూజ్ అవుద్ది కామంచి కాయలు కానీ కామంచి ఆకు కానీ.
అంటే మేము ఎంతవాటికి కిరాకాయలనే ఏదో అంటారు కదా.
దీన్నా మాకు ఐడియా లేదు.
అయి
బచ్చలకాయ.
ఓకే.
ఇవి
ఇది వచ్చేసి బాల్సమ్ అయిపోయినాయి ఆల్మోస్ట్ అన్ని. బాల్సమ్ చిలక మొక్క.
చిలక మొక్కలు, చిలక మొక్కలు.
ఇది బటర్ కప్స్ అయిపోయింది ఫ్లవర్. ఇది ఆర్నమెంటల్.
బటర్ కప్స్ ఫ్లవరింగ్. ఇది ఆర్నమెంటల్. ఇది మిక్స్.
మెక్సికన్ మెక్సికన్ పెటూనియా అని చెప్పి 3 కలర్స్.
ఈ బ్లూ ఫ్లవర్
ఇదొక కలరు, ఇది పింక్ ఒకటి, ఇది ఒకటి వైట్, ఇది మళ్ళీ ఆర్నమెంటల్ ప్లాంట్.
ఆర్నమెంటల్ ప్లాంట్లు.
ఇది వచ్చేసి పచ్చాంబరాలు. ఇది నీలాంబరాలు పెట్టాను కానీ ఇంకా చిన్న ప్లాంటే.
పచ్చ కనకాంబరా, పచ్చ అంబరాల, పచ్చ కనకాంబరాలని పచ్చ అంబరాలు.
పచ్చాంబరాలు అంటారు. కనకాంబరాలు అంటే ఇది ఇంకొక కలర్, మామూలు ఎల్లో కనకాంబరం కాదు, ఇది ఇంకొక కలర్.
అదే అదే.
ఇది వచ్చేసి ఒక లాన్ తో, ఒక లాన్ గ్రాస్ తో కొంచెం ఒక చిన్న మినియేచర్ హౌస్ లాగా,
ఇదేంటండి అది గార్డెన్ లాన్. ఓ భలే చేశారు, ఇది బాగుందండి చాలా. అసలు మొత్తం లాన్ పెట్టారు కంప్లీట్గా. ఇక్కడ మధ్యలో ఏం పెట్టారు? ఇది మీ
సైడ్ గ్రిల్స్ లాగా, మన ఇక వెళ్ళాక బౌండరీ లాగా
గ్రిల్స్ పెట్టేశారు అన్నమాట, బౌండరీ లాగా పెట్టేశారు దీనికి చుట్టూతా. ఇదేమో ఏంటంటే
హౌస్, హాబిట్ హౌస్ అంటారు యాక్చువల్గా, మన ఇంగ్లీష్ హాబిట్ హౌస్ అంటారు.
Hollywood movies.
Hollywood movies right, hobbit house.
Hollywood house. దీనికో పైన ఇది వెంటిలేషన్ అనమాట.
అదే అదే
వెంటిలేషన్ ఇట్లా దీంట్లో చిమ్నీ దానికి.
చిమ్నీ చిమ్నీ. ఇది ఆక్సాలిస్. ఇది
ఈ ఫ్లవర్స్ చాలా బాగుంది, ఆక్సాలిస్ అంటుంది. ఇది చూసారా ఎంత చిన్న దీంట్లో కుండీలో పెట్టి దీని కింద సిమెంట్ ఇది పెట్టారు మళ్ళీ.
ఆక్సాలిస్ లో ఇది ఒక వెరైటీ. పైప్ పెట్ట అవన్నీ వాల్ క్రీపర్స్ యాక్చువల్గా. వాల్కి పెట్టక నాకు కుదరక ఒక సిమెంట్ పైప్ పెట్టేసి ఆ పైప్కి అరేంజ్ చేద్దామని అట్లా పెట్టాను.
ఇవన్నీ
అదొక అక్కడ 2 వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ ఒక వెరైటీ ఉంది వాల్ క్రీపర్లు.
ఇక్కడ ఒక వెరైటీ. ఇది వాల్ క్రీపర్లు ఇవన్నీ ఇట్లా దీనికి
ఆ పైప్కి పాకేటట్టుగా అల్లుకునేటట్టుగా సెట్ చేశాను.
పైపుకి అల్లుకొని పోతున్నాయి.
ఇది వచ్చేసి మిరప మందారం మొగ్గ వస్తుంది ఇప్పుడే, అయిపోయింది. మిరప మందారం ఇది. మిరప మెట్ట తామర, మిరప మెట్ట తామర.
మిరప మెట్ట తామర, మిరప మెట్ట తామర.
ఇది ధనాసు గోంగూర ఆల్మోస్ట్ అయిపోయింది, చెట్లు తీసేయాలి ఇంకా. ఇది సౌందర్య కనకాంబరంలో ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి పొగడ బంతి అంటాం, గుంఫ్రీనా. ఇది వచ్చేసి
మీ దగ్గర అంతా ఆర్నమెంటల్ ఇది. మీరు వెజిటేబుల్స్ ఎక్కువ ఇది.
ఎక్కువ కూరగాయలు నేను చాలా తక్కువ లిమిటెడ్గా పెంచుతానండి. ఇది వచ్చేసి పుల్లదానిమ్మ.
అదే ఇది పైన మళ్ళీ ఇది వచ్చింది
ఇది కూడా మోర్ దెన్ 17 ఇయర్స్ నుంచి ఉన్న ప్లాంట్ వచ్చేసి ఇది ముద్ద అమరిల్లిస్, కనకాంబరం కలర్ ముద్ద అమరిల్లిస్ ముద్దది.
ముద్ద అమెరిలిస్.
ఇది ఒంటి రెక్కది. ఇది వచ్చేసి మల్బరీ. ఇది వచ్చేసి మల్బరీ ప్లాంట్.
మల్బరీయా? మల్బరీ అంటే చిన్న కాయలుగా వస్తాయి కదా.
చిన్న కాయలు వచ్చినాయిగా, ఏది కాయలు?
ఓకే, ఇది మల్బరీ. అది ఆ ఫ్లవర్స్ ఏంటది? అది వేరే అది వేరే.
ఇది వచ్చేసి దత్తూర ముద్ద ఉమ్మెత్త అంటాం.
ఓకే, దత్తూర.
ఇది ఒక వెరైటీ.
చాలా బాగుంది
ఊడిపోయింది, ఊడిపోయింది ఫ్లవర్ ఊడిపోయింది.
దత్తూర.
ఇస్తాను. ఇది వచ్చేసి రెడ్ గోంగూర, ఎర్ర గోంగూర.
ఇది ఎర్ర గోంగూర.
కోస్తానే ఉంటాం, కోస్తానే ఉంటాం. ఆల్మోస్ట్ అయిపోయినాయి కదా సీజన్స్ ఇంకా. ఎర్ర గోంగూర.
ఇది ఎర్ర గోంగూర.
ఇది వచ్చి మల్లె. ఇది బ్లీడింగ్ హార్ట్, ఇందాక కింద నుంచి చూపించిన ప్లాంట్ Bleeding heart.
ఇది మల్లె.
పెద్దగా మాట్లాడాలి, పెద్దగా మాట్లాడాలి.
కింద నుంచి మనకు సరిగ్గా కనపడలేదు కానీ పైన
బ్లీడింగ్ హార్ట్ పైనుంచి ఉంటుంది.
ఇది బ్లీడింగ్ అంటే కింద నుంచి అంత పైకే వస్తుంది.
అటు అక్కడి నుంచి అయితే బాగా అనిపిస్తుంది, అటు వెళ్ళినాక, అక్కడి నుంచి వెళ్ళినాక దిద్దురు.
ఇదేంటిది? ఇదేంటండి?
ఇది వచ్చేసి దత్తూరాలు అనేది ఒక వెరైటీ, డ్రూపింగ్ దత్తూరా. ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, పెట్టి 4 నెలలు అయింది కానీ waiting for the flowers. Drooping datura అంటారు.
ఇది ఇది ఇది
అది యాక్చువల్గా విష్ణుక్రాంత అని ఇప్పుడు దాకా నేను అనుకున్నాను.
చిన్న చిన్న ఫ్లవర్స్ కలర్స్ వస్తాయి కదా,
చిన్న ఫ్లవర్స్ నాకు ఈ మధ్య ఎవరో చెప్పారు, దాని పేరు వెదురు ఉత్తరేణి అంటండి.
3-4 రకాలు ఉంటాయి కదా అవి. ఇది
ఈ ఫ్లవర్స్ రాలిపోయినట్టున్నాయి ఇవాళ, పూసినలేదు, రాలిపోయినాయి. ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి.
ఇదేంటండి? ఇది ఏం ప్లాంట్? ఇది ఇగ్జోరా.
అది కూడా ఇగ్జోరానే. నా దగ్గర ఎక్స్ట్రా ప్లాంట్ ఉంటే అవన్నీ ఎవరికైనా ఇద్దాంలే అని చెప్పి ఉంటాను. 100 వరహాలు అంటాం కదా ఇగ్జోరా. ఇది వెదురు ఉత్తరేణి అంట. నేను విష్ణుక్రాంత్ అనే అనుకున్నాను, మరి బొటానికల్గా ఒక మేడం చెప్పారు వెదురు ఉత్తరేణి అంట, కరెక్ట్ నేమ్ ఇది, దీని పేరు. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, పింక్ ఉంటుంది, వైట్ ఉంటుంది, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది ఆస్టాసియా ఇంట్రూజా అంటారు. ఇది కూడా జస్ట్ ఫ్లవరింగ్ ప్లాంట్. ఇది పేపరస్ ప్లాంట్, పేపర్ రీడ్ అని పేపరస్ ప్లాంట్ అంటారు, పేపర్ రీడ్ అంటారు.
ఈ మీ ఇంట్లో దానిమ్మ చెట్లు మాత్రం ఎక్కడ ఎటు తిరిగినా ఉన్నాయి.
ఇది కూడా పుల్ల దానిమ్మే, ఇది కూడా పుల్ల దానిమ్మే. మొన్న అయిపోయి 4 కాయలు మళ్ళీ వస్తున్నాయి. ఇది వచ్చేసి పాములు రాకుండా పెడతారు అదని అన్నారు.
తెల్ల ఈశ్వర అంటారు, అదేనా?
తెల్ల ఈశ్వరి అంటున్నారు, నాకైతే కరెక్ట్గా తెలీదు. తెల్ల ఈశ్వరికి ఇక్కడ ఆకు మీద కలర్గా ఉంటుంది అంటారు, నాకు కరెక్ట్గా తెలుసు.
ఈ టైప్లో కూడా పెడతారు.
ఇది కూడా పెడతారు, మరి అది నాకు కరెక్ట్గా తెలియదు. కొంతమంది అవును అంటున్నారు, కొంతమంది కాదంటున్నారు. ఇది గురువిందకాయ, మామూలు normal red and orange black ఉంటుంది కదా ఆ గురువింద. ఇది
ఈ గురువింద, ఓ
వచ్చేసి వైట్ గురువింద,
ఇక రెడ్ అండ్ బ్లాక్ ఇందులో కనపడుతున్నాయి.
వైట్ మొత్తం వైట్ ఉంటుంది.